మీరు తులసిని అనుమానంతో అరెస్ట్ చేశారు, తులసి పరువు పోయింది కాబట్టి ఇప్పుడు మీరే రాచమర్యాదలతో తులసిని ఇంటి దగ్గర దిగపెట్టాలి అని సిద్ధు పోలీసులకి వార్నింగ్ ఇవ్వటంతో, అమ్మో వీడి మాట వినకపోతే మళ్ళీ నన్ను ముసుగేసి వీడు కొట్టేలా ఉన్నాడు అని ఎస్ఐ మనసులో అనుకుంటూ తులసిని రాచమర్యాదలతో కారులో తీసుకొచ్చి ఇంటి దగ్గర దిగపెడతారు. సిద్ధు ఏమో లక్ష్మిని బైక్లో ఎక్కించుకొని ఇంటికి తీసుకువస్తాడు. ఇక తులసి లోపలికి వస్తూ ఉంటే సంతోష్ గొడవ చేస్తూ ఉంటాడు. నా చెల్లెలేమి ఘనకార్యం చేసి మంచి పని చేసి ఇంటికి తిరిగి రాలేదు అని సంతోష్ అరుస్తూ ఉంటే, అసలు నువ్వు అన్నయ్యవేనా మనిషివేనా అంటూ సిద్ధు అరుస్తూ ఉంటాడు. అసలు నువ్వెవరు నా కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకోవటానికి అని సంతోష్ సిద్ధుని తిడుతూ ఉంటే, మా అన్నయ్యని ఏమైనా అన్నావంటే నేను చూస్తూ ఊరుకోను అని కీర్తి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నాకు లక్ష్మి అక్క తోడు పుట్టిన అక్క లాంటిది కాబట్టి నేను కలుగ చేసుకుంటాను అని సిద్ధు అంటే, నువ్వు అక్క అని పిలిచినంత మాత్రాన సొంత రక్తమైతే అయిపోదు కదా అని, బంధువువి కాలేదు, అయినా ఇప్పుడు వీడిని అదుపులో పెట్టకపోతే వీడితో కలిసి నా చెల్లెలు తిరిగి పాడైపోయినా దోషమున్న స్త్రీలాగానే జీవితాంతం ఇంట్లో పడి ఉండాల్సి వస్తుంది. వీడితో తిరిగి పాడైపోయిన పెళ్లి కాని స్త్రీలాగా తులసి ఇంట్లో ఉంటే నేనెలా చూస్తూ ఊరుకుంటాను అని సంతోష్ అంటాడు. అలా సిద్ధుకి తులసికి అక్రమ సంబంధాన్ని అంటగడుతూ మాట్లాడడంతో సిద్ధుకి చాలా కోపం వస్తుంది. రేయ్ అంటూ సిద్ధు అరుస్తూ ఉంటే, ఏంటి నీ అరుపులకి నేను భయపడతాననుకున్నావా అని సంతోష్ సిద్ధు కాలర్ పట్టుకుంటాడు. రేయ్ అంటూ సిద్ధు కూడా ఏమాత్రం తగ్గకుండా సంతోష్ కాలర్ పట్టుకొని ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటే అందరూ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటే తులసి మాత్రం సిద్ధు దగ్గరికి వచ్చి సిద్ధుని తోసి పడేస్తుంది. మా అన్నయ్య నన్ను అంటాడు భరిస్తాను, తిడతాడు నేను భరిస్తాను, కొడతాడు పడతాను, కానీ మధ్యలో మీరెవరు జోక్యం చేసుకోవటానికి, ముందు వెళ్ళిపోండి అని తులసి సిద్ధునే తిడుతూ పంపించేస్తూ ఉంటుంది.